జై శ్రీరామ. మత్స్యావతారమై మడుగు లోపల చొచ్చి సోమకాసురు దృంచి చోద్యముగను దెచ్చి వేదములెల్ల మెచ్చ దేవతలెల్ల బ్రహ్మకిచ్చితి నీవు బలియనంగా. నా వేదముల నంది ఆచారనిష్ఠుల ననుభవించుచునుండు రవణిజనులు సకల పాపంబులు సమసిపోవు నటంచు మనుజులందరూ నీదు మహిమ తెలియ. యుందురిటువంటి వారు నీ యునికి తెలియ వారలకు వేగ మోక్షంబు వచ్చుననఘ. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: దుష్టులను సంహరించి కష్టాలను దూరము చేసే శ్రీ ధర్మపుర నివాస స్వామి నరసింహ, చేప అవతారమును దాల్చి నీవు మడుగులోనికి పోయి మిక్కిలి దుష్టుడైన సోమకాసురుడను నామము కలిగిన రాక్షసుని సంహరించి వేదములను తెచ్చి దేవతలు మెచ్చగా బ్రాహ్మణులకు ఇచ్చితివి. లోకములో ఆ వేదములను బ్రాహ్మణులు సత్ప్రవర్తనము కలిగి సదాచార నియమములతో అనుభవించుచున్నారు. ఇటువంటి మనుజులందరూ నీ మహిమను తెలుసుకొని సకల పాపములను పోగొట్టుకుని వెంటనే మోక్షమును పొందుచున్నారు. జై శ్రీరామ.